ఆమదాలవలస నియోజకవర్గంలో సరుబుజ్జిలి, బూర్జా మండలంలోని వెన్నెలవలస, బొడ్లపాడు, మసానాపుట్టి, జంగాలపాడు గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఈ రోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు ఇంటి వద్దకే వెళ్లి అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం పట్ల కట్టుబడి ఉందని, అర్హులందరికీ న్యాయం జరిగేలా సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా పారదర్శకంగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు, విడో మహిళలకు, అనేక వర్గాలకు ప్రభుత్వం చేయూతనిస్తుంది అని పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రజలకు అన్ని వేళలా అండగా ఉంటుంది అని, ఎవరూ నిరాశ చెందవద్దు అని ఎమ్మెల్యే రవికుమార్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా థర్మల్ పవర్ ప్లాంట్ మీద గిరిజన సోదరులకు ఉన్న అపోహలను తొలగిస్తూ ప్రస్తుతానికి సర్వే దశలో మాత్రమే థర్మల్ పవర్ ప్లాంట్ ఉందని, వస్తుందో రాదో ఇంకా తెలియని, ఒకవేళ వస్తే అందరి ఆమోదంతో ఎవరికీ ఎటువంటి నష్టం జరగకుండా మంచి నిర్ణయం ఉంటుంది అని, తప్పుడు ప్రచారాలు చేసే వ్యక్తులను నమ్మొద్దు అని, మన ప్రాంత అభివృద్ధికి అందరూ సహకరించాలి అని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలో పలువురు లబ్ధిదారులకు వ్యవసాయ ఉపయోగకరమైన నీటి ఇంజన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి, మీరు రండి తల్లి కదా. ఎన్నికల ముందు చెప్పాం కదా, తలసేమియా వ్యాధిగ్రస్తులకి 10,000 ఇస్తామని చెప్పాం. ఉండేది 4,000 చేస్తా ఉన్నారు, అవునా? ప్రతి నెల ఇస్తున్నారు కదా, ఇప్పుడు కూడా ఇంటింటికి వచ్చే కదా ఇస్తున్నారు. ఓకే అమ్మా. ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో 17 ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో 6 ఉన్నాయి, కడపలో జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్క 10 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అర్థమైందా? ఒకవేళ మనం ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు ఉన్న దగ్గర ఆ రోజుల్లో పెట్టారు 30-40 సంవత్సరాల క్రితం. ఆ రోజుకి సెల్ ఫోన్ ఉందా మన దగ్గర? ఏమయ్యా ఉందా? ఉందా మన దగ్గర? ఈరోజు అంటే టెక్నాలజీ పెరిగిందా తగ్గిందా? టెక్నాలజీ పెరిగింది. ఈరోజు ఏది లేకపోయినా పర్లేదు, సెల్ ఫోన్ లేకపోతే బతకలేం, అవునా కాదా? మరి ఆ రోజుకి పెట్టినాడు టెక్నాలజీకి ఈ రోజుకి తేడాలు వస్తాయా రావా? ఏమయ్యా మార్పులు వస్తాయా రావా? ఒకప్పుడు మసాన్పుట్టి రావడానికి రోడ్డే లేదు. ఇప్పుడు 25 సంవత్సరాలు రోడ్డు వేసుకున్నాం, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, లేకపోతే పాడైపోతే మళ్ళీ రోడ్లు వేసుకుంటున్నాం. అంటే టెక్నాలజీ మారిందా మారలేదా?
అలాగే పరిశ్రమలైనా సరే ఆ రోజు పెట్టిన నాటికి అది టెక్నాలజీ. ఈ రోజు ఒకవేళ పెడితే, అది కూడా చెప్తున్నాను, పెడితే ఈ రోజు వరకు, ఈ నిమిషం వరకు, మీ ఊరు వచ్చినంత వరకు థర్మల్ పవర్ ప్లాంట్ ఎక్కడే వస్తుందని చెప్పడానికి నా దగ్గర అయితే ఏ ఆధారాలు లేవు. ఇక్కడే ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎండిఓ ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు. మా దగ్గర అయితే ఎవరి దగ్గర ఎటువంటి ఆధారం లేదు ఎక్కడే వస్తుందని. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో మరి వాళ్ళ దగ్గర ఏమైనా ఉందేమో మాకు చూపించమని. ఇప్పుడు ఈ కొండలోని పులి తిరుగుతుందని మీరు అంటారు, తిరుగుతుందా లేదో నాకు తెలిసిన ఎవడో చెప్పేస్తాడు ఈ కొండలోని పులి తిరుగుతుందిరా అని.
చూడాలి కదా.
ఏం మనం వెళ్ళడం అవునా కదా చెప్పండి మీరే. చూడకుండా ఏమి ఇది లేకుండా ఇప్పుడు ఓ పెన్షన్ వచ్చిందా మీకు, ఒక కాగితం ఇస్తుందా లేదా? ఇగో నీకు ఈ పెన్షన్ శాంక్షన్ ఇచ్చాం కాగితం అని ఇస్తుందా లేదా? అలాగే ఒక ఇల్లు శాంక్షన్ ఇచ్చారయ్యా, ఒక కాగితం ఇస్తుందా లేదా? ఓ రోడ్డు శాంక్షన్ ఇస్తే ఒక కాగితం ఇస్తారు, ఒక ఇల్లు శాంక్షన్ అయితే ఒక కాగితం ఇస్తారు, నీకు ఒక ఆయిల్ ఇంజిన్ శాంక్షన్ అయితే ఒక కాగితం ఇస్తారు. థర్మల్ పవర్ ప్లాంట్ ఎక్కడే పెడుతున్నామని ఎక్కడైనా ఒక కాగితం చూపించమనండి.
అవును సార్.
ఏమ్మా ఇలా
ముందురా.
చేస్తున్నారా లేదమ్మా? ప్రతి నెల మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇచ్చేస్తున్నారు.
మీ ఇంటికే వస్తున్నారా అధికారులు?
వస్తున్నారు సార్.
రైట్.
కొంచెం
మీకు వ్యవసాయ భూమి ఉందా?
పర్లేదు సార్.
వ్యవసాయ భూమి ఉందా?
భూమి అంత తక్కువే కానీ ఒక ఎకరా ఉంటుంది సార్.
ఎంత ఉంది? ఎకరం ఉంటుంది. వ్యవసాయం చేస్తున్నారా?
పోడే ఉంటుంది సార్.
పోడు వ్యవసాయం అంటే కింద కదా, పోడు అంటే కొండ మీద కదా.
కింద కొండ మీద సార్.
రైట్.
ఉన్నారు సార్, ఎకరాలు చేస్తున్నాడు, జొన్న గట్ట చేస్తున్నాడు.